వసతి విషయం లోపల రాజీ పడాల్సి వచ్చింది. మనము ఎస్ఆర్ఎస్పి ఎస్ఆర్ఎస్పి లోపల డిలాపిడేటెడ్ శిథిలమైన అవస్థలో ఉన్నటువంటి నాలుగు క్వార్టర్లు తీసుకొని వాటిని మరమ్మతులు చేసుకొని అప్పుడు ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోతం శెట్టి మరి ప్రభాకర్ రావు గారు మనకు ఈ ఆవాసాన్ని ఆ ఆవాసానికి కేటాయించడం జరిగింది. కానీ ముప్పై రెండు సంవత్సరాలుగా మేము ఇక్కడ మనం ఒక చక్కటి వసతి ఏర్పరచాలనేటువంటి ఆకాంక్షతో ఎదురు చూస్తూ పోయినాము. ఈరోజు మా యొక్క కళ సాకారమైనటువంటి వేళ, సాకారమైనది కూడా. కానీ ఈరోజు చాలా ఆనందదాయకంగా ఉంది. అయితే మొట్టమొదటగా చెప్పాల్సింది శ్రీమతి కీర్తిశేషులు అమ్మనబోలు సువర్ణమ్మ గారు ఈ ఆవాసం నడుస్తున్నటువంటి విషయము డాక్టర్ భట్టు కిషన్ ద్వారా తెలిసి ఆవిడ తా మరణానంతరము మనకు ఇరవై మూడు లక్షలు మన ఆవాసానికి అందజేయడం జరిగింది. ఆ స్ఫూర్తితో సమాజం లోపల దాతృత్వ శక్తి చాలా ఉంది. ఒకవేళ మనం ప్రామాణికంగా అంకిత భావంతో నిజాయితీతో పనిచేసినట్టయితే దాతలందరూ ముందుకు వచ్చి ఈ చక్కని భవనాన్ని మనము నిలుపుకోగలుగుతాము అనేటువంటి ఒక విశ్వాసం ఏర్పడి మన దాతల దగ్గరికి వెళ్ళడం జరిగింది. దాతల యొక్క వాళ్ళు ఇచ్చినటువంటి సహకారం చూసినట్టయితే మేమే ఆశ్చర్యపోయినాము. నిజంగా సమాజం లోపల ఎంతో దాతృత్వ శక్తి ఉంది. కాబట్టి దాతలు కూడా ముందుకు వచ్చేందుకు కొరకు చాలా సహకరిస్తున్నారు. ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను.
భారతదేశాన్ని ఎట్లాగైతే మనం ప్రేమిస్తున్నామో మన పక్కనున్న మానవునికి కూడా మనం సేవ చేయడంలో అది కూడా మన భారతదేశాన్ని ప్రేమించినట్టే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళి మన పక్కనున్న మానవునికి కూడా మనం సేవ చేయాలి, సహాయం చేయాలి అవసరం పడ్డప్పుడు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. మరి దాంతోపాటు ఈ వాల్మీకి ఆవాసం అనేది పంతొమ్మిది వందల తొంభై రెండులో మొదలైంది కాబట్టి మరి ఆనాడు పిల్లలు వెనుకబడి పోకూడదు, బలహీన వర్గాలు ముందుకు రావాలి అని చెప్పేసి ఒక సేవా భావంతో ముందుకొచ్చి దీన్ని నిర్వహించడం జరిగింది. మరి దీంతో పాటు పిల్లలకు చదువు, వసతి, విద్య, వైద్యం అన్నీ కల్పించి, భోజన సకాలాలు కల్పించి, మరి దాంతోపాటు అన్నిటికంటే ముఖ్యమైనది ఒక మంచి సంస్కారం నేర్పించి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఒక ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా బయటకు వచ్చి, అలాగే ఒక మంచి సంస్కారంతో బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఈరోజు మళ్ళీ సేవా భావంతో ఇక్కడికి వచ్చి పనిచేయడం చాలా సంతోషంగా ఉంది.
దాంతోపాటు మనలో కూడా ఇలాంటి సేవాభావాలు ఉండాలి. కరోనా టైంలో కూడా ఆరుగురు మంది పిల్లల అమ్మా నాన్నలు కోల్పోతే కూడా వీరు ఇక్కడ వసతి కల్పించి వాళ్ళని ఇక్కడ ఉంచుకొని వాళ్ళకి సహాయం చేయూతనివ్వడం చాలా గొప్ప విషయం. మరి ఇలాంటి ఇలాంటి మానవ సేవ ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. మరి దాంతో పాటే ఇక్కడ యువకులకు ఉచిత శిక్షణ ఇచ్చి మనం పైసలు కూడా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఉచిత శిక్షణ ఇచ్చి అట్లాగే ఉపాధి కల్పించడంలో ముందుంది సేవా భారతి. కాబట్టి వీళ్ళందరూ.
వాల్మీకి ఆవాసం ముప్పై రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తుందో తెలంగాణ రాష్ట్రంలో అఖిల భారతీయ స్థాయిలో డెబ్బై ఐదు వేల కార్యక్రమాల్ని సమాజ యొక్క సహకారంతో, గవర్నమెంట్ ఫండింగ్ లేకుండా ప్రజల యొక్క కోఆపరేషన్తో పీపుల్స్ పార్టిసిపేషన్ అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఏ గొప్ప పథకమైనా దేశవ్యాప్తంగా దాన్ని ఒకవేళ స సవ్యంగా నిర్వర్తించాలంటే ప్రజల యొక్క సహకారం లేనిది, ఎన్జిఓ యొక్క సహకారం లేనిది ఎఫెక్టివ్ ఇంప్లిమెంట్ కాదు. కాబట్టి పీపుల్స్ పార్టిసిపేషన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో అత్యంత ముఖ్యమైన విషయంగా భావించి సేవాభారతి ప్రభుత్వం ద్వారా అనేక రకాల వందల వేల కోట్లు ఖర్చు పెట్టిన ప్రజలు కూడా తమ యొక్క దాతృత్వాన్ని అందిస్తే సమాజాన్ని ఎట్లా మార్పు వస్తున్న విషయం చూపించడానికని అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ముప్పై రెండు సంవత్సరాల క్రితం జగిత్యాల ఆవాసం ప్రారంభించినప్పుడే ఈ రాష్ట్రంలో అనేక చోట్ల ఇట్లాంటి హాస్టల్ స్టార్ట్ చేసాము. ప్రస్తుతం వెయ్యి మంది పిల్లలు మన యొక్క అన్ని ఆవాసాల్లో తెలంగాణ జిల్లాలో ఉన్నారు. అన్ని జిల్లాల్లో అన్ని కార్నర్స్లో పనిచేస్తున్న సేవాభారతి హాస్టల్స్ రూపంలో పనిచేస్తుంది. మీ అందరితో విన్నపం ఏంటంటే, మీ దృష్టిలో ఎక్కడ ఏ జిల్లాలో ఎక్కడైనా సరే ఏ యాక్సిడెంట్ అయినా ఏదో ఒక దురదృష్టకరం సంఘటన జరిగి పిల్లలు అనాథలు అవుతే సేవాభారతికి మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు. ఆడపిల్లలైతే ఇక్కడ భగినీ నివేదిత ఆశ్రమం ఉంది, ఇక్కడే సేవికా సమితి నిర్వహిస్తుంది. భాగ్యనగర్లో వైద్య ఆశ్రమం ఉంది. ఇప్పటికి నూట యాభై మంది అమ్మాయిలు ఉన్నారు. తల్లిదండ్రులు ఇద్దరిని చిన్నప్పుడు కోల్పోయారు, వాళ్ళకి ఆశ్రయం లేదు, ఎవరిక ఆ రక్షణ లేని స్థితిలో తీసుకొని ఈరోజు ఒక డెబ్బై ఐదు మంది వివాహాలు అయ్యి అనేక మంది సామాజిక కార్యకర్తలు అయ్యి ఉన్నత చదువులు చదువుకుని సెటిల్ అయ్యే పద్ధతిలో పిల్లవాడిని దత్తత తీసుకుంటే మధ్యలో టెన్త్ క్లాస్ అంతా వదిలిపెట్టేసేసి మా బాధ్యత ఇంతనే అని అనుకోకుండా ఒక సమగ్రమైన ఆలోచనతో జీవితంలో నిలబడేంతవరకు హ్యాండింగ్ హ్యాండ్ హోల్డింగ్ అంటాం. అట్లాంటి హ్యాండ్ హోల్డింగ్తో వేల మంది జీవితాల లోపల ఒక వెలుగు నింపుతున్న సంస్థగా సేవాభారతి అవతరించింది. కాబట్టి జగిత్యాల ఆవాసం మాకు ఇన్స్పిరేషను. ఈ ఆవాసం నడిపించిన తర్వాతనే మహబూబ్నగర్ జిల్లా లోపల కొన్ని వేల మంది కార్మికులందరూ వలసపోతుంటే చైల్డ్ లేబరు చాలా పెద్ద ఎత్తున మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నప్పుడు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు, అప్పుడున్న ఎడ్యుకేషన్ మినిస్టర్ అందరి యొక్క అభ్యర్థన మేరకి మహబూబ్నగర్ జిల్లాలో మూడు వేల మంది బాల కార్మికుల్ని ఇదే రకంగా జగిత్యాల లాంటి ఆవాసాలు పదమూడు నిర్వహించి వాళ్ళందరినీ మెయిన్ స్ట్రీమింగ్ ఎడ్యుకేషన్ పెట్టిన కారణంగా ఏ పదకొండు సంవత్సరాలకైతే పశువుల కాపరులు ఉంటుండేనో, హోటల్లో పనిచేస్తున్న పిల్లలు ఉంటుండేనో మూడు వేల మంది కూడా ఈరోజు విద్యాధికులై చాలామంది ఇంజనీర్స్ అయి ఒక మంచి మోడల్ యాక్టివిటీ మహబూబ్నగర్ నిలబెట్టడం కారణం ఏంటంటే జగిత్యాల యొక్క ఆవాసం యొక్క కాన్సెప్ట్ అవుతుందో వేరే చోట్ల అనాథ శరణాలని అన్ని గొప్ప కార్యాలే, నేను అన్నింటినీ గౌరవిస్తాం, అన్నింటినీ సహకారం అందించాలి. ఓన్లీ ప్యూర్లీ సేవాభారతి కాదు, కానీ జగిత్యాల ఆవాసం విశేషం ఏంటంటే ఏదైనా ఒక ఎన్జిఓ యాక్టివిటీలో ఒక ఆబ్జెక్టివ్ ఉండాలి, ఒక మెజరబుల్ యాక్టివిటీ ఉండాలి. ఇక్కడ వెతికి ఒకటి అత్యంత కుగ్రామై ఉండాలి.
अच्छी चले उसके लिए लाइब्रेरी भी है, कंप्यूटर सेंटर, उनके लिए बैठक और कोचिंग की व्यवस्था। ये अपने आप में एक संपूर्ण भवन की जो प्रकल्पना डॉक्टर साहब और सबने मिलकर की थी, आज वो अभिभूत हो रही है। मुझे बड़ी प्रसन्नता है। मुझे लगा था कि मैं हैदराबाद जाऊंगा, वहाँ से दो सौ किलोमीटर की यात्रा करके यहाँ कैसे पहुँचूंगा, वापस जाना भी है, लेकिन यहाँ आने के बाद लगता है कि ये तो बड़ा सुखद अनुभव है। यदि मैं किसी कारण से नहीं आ पाता तो बड़ा मन में अफसोस होता। ये क्षेत्र काफ़ी जो माइग्रेट लेबर्स के लिए जाना जाता है। यहाँ से लोग खूब बाहर से आके रहते हैं क्योंकि प्रकृति का इतना सुंदर स्थान है, हर कोई आने की इच्छा करती है। तो दुबई है, कुवैत है, मिडल ईस्ट है, आदि देशों के काफ़ी लोग यहाँ पर माइग्रेटेड है। बीड़ी वर्कर भी बहुत संख्या में यहाँ सक्रिय है। उन सब के छात्रों के लिए एक सुलभ छात्रावास उपलब्ध हुआ है। इसके लिए मैं यहाँ की जितने भी हमारी व्यवस्था कमेटी के सदस्य भी हैं और यहाँ का समाज, उसका अनुग्रहणी भी हूँ और बहुत बहुत अभिनंदन भी करता हूँ। डॉक्टर जनार्दन, शंकर गुरु जी, आदरणीय पुरुषोत्तम जी, ये आदि का खास तौर से प्रयास था। ऐसे प्रयास जितने ही हमारे ऐसे प्रेरणा पुरुष होते हैं, उन पुरुषों के माध्यम से ही हम कुछ काम कर पाते हैं। कुछ बहनें प्रेरणा स्रोत बनती है तो कुछ भाई प्रेरणा स्रोत बनते हैं। यहाँ पे आके चालीस चालीस साल से सतत कार्य करके कि भाई इसी एरिया में कार्य करना, फिर आगे कार्य बढ़ाने के लिए एस टी और एस सी के बीच में, जैसे कि बहुत लोग बोलते हैं कि हम उनका इतना समाज के अंदर में सम्मान नहीं दे पाते, उन सब के लिए खासतौर से कार्य करना अपने आप में एक विशेष उपलब्धि है। कबीरदास जी की दो पंक्तियां हैं। कबीरदास जी एक दोहा में कहते हैं, गुरु गोविंद दोनों खड़े कांके लागो पाव, बलिहारी गुरु आपने दियो गोविंद बताए। तो ये जो हमारा आज भवन बन रहा है, ये भवन गुरु और गोविंद का संबंध भी स्थापित करेगा। गुरु इसलिए है कि गुरु के द्वारा ये भवन चलेगा, गुरु हमें शिक्षा दे पाएंगे, वो शिक्षा अच्छी होगी और उसके द्वारा हम संस्कार का निर्माण करके उन संस्कार से संस्कारित होके आगे का।
బుద్ధులు కూడా నేర్పి సంస్కారం నేర్పిన ఎంతోమంది అధ్యాపక బృందానికి, వారి తల్లిదండ్రులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం.
పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైన ఈ ఆవాసం పెద్దలు గౌడ జనార్దన్ గారి స్ఫూర్తి కావచ్చు, సలహా కావచ్చు, పెద్దలు డాక్టర్ శంకర్ గారు వారి ఆలోచనకు అనుగుణంగా తొంభై మూడు నుంచి కూడా ఒక స్పాన్సరర్గా ఉన్నాం. ఒక విద్యార్థికి స్పాన్సర్ కాకుండా ఒక గొప్ప ఆవాసం, ఆవాసమే లేని ఎందరో పిల్లలకి ఇది ఒక ఆవాసమైంది. ఇది చూసి పక్కనే ఉన్న అంతర్గామంలో అప్పుడు నీరటి వాళ్ళంటే పెద్ద డబ్బులు ఉండేటిగా ఒక దళితుడు నా పిల్లలకు బాగా చదువుకోవాలన్నారు సార్, మరి ఇక్కడనేమో నాకున్న వసతిలో వాళ్ళకి చదువుకునే పరిస్థితి లేదు, ఎక్కడన్నా ఉంచమని చెప్పి నన్ను అడిగాడు. అప్పుడు నేను కోరగానే వాళ్ళకి ఈ ఆవాసంలో ఆవాసం ఇచ్చి ఈ గీతా విద్యాలయంలో విద్యా బోధన నేర్పితే ఒకరు బ్యాంక్ మేనేజర్ అయినారు, ఒకరు ఇంజనీర్ అయినారు చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మనిషికి ఇంతకన్నా సంతృప్తి ఏం కావాలి, ఇంతకన్నా సంతృప్తి ఏం కావాలి? మరి అలాంటి కార్యక్రమాలు ఇక్కడున్న వేదిక పైనున్న వేదిక ముందున్న సేవా భారతి బాధ్యులు నిరంతరం నిర్వహించారు. పెద్దలు మాట్లాడేవారు డాక్టర్ శంకర్ గారు మనకందరికీ సండే ఫర్ సర్వీస్ ఉండాలని చెప్తారు. సండే అంటే సండే ఫర్ సర్వీస్ అని. మరి ఆ రకంగా సేవా భారతి ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఆ ఆదివారం నాడు అందరికి ఎన్నో ఉంటాయి కార్యక్రమాలు, పిల్లలతో పోవాలంటున్నది, ఇంకెక్కడికి పోవాలంటుంది. కానీ మారుమూల గ్రామాలలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసామని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా నేను అలా భాగస్వామ్యమైనందుకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి చెప్పుకుంటూ పోతే గీతా విద్యాలయం గురించి, ఆవాసం గురించి చాలా చెప్పగలుగుతా. ఎందుకంటే దీంతో మొదటి నుంచి కూడా మా కుటుంబానికి కొంత అనుబంధం ఉంది. కొందరు కీర్తిశేషులైన మరి ఆనాడు జే దామోదరరావు గారి పేరు మీద రిప్రజెంటేషన్ మీద పన్నెండు ఎకరాల ఎనిమిది గుంటలు ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు ఇద్దరు కౌల పిల్లల్లా ఉండేవాళ్ళు రాజకీయాలలో, ఇటు దామోదరరావు గారు, రెండోది మలయాళ సమితి ప్రెసిడెంట్ ముదుగంటి మల్లారెడ్డి గారు. వారిద్దరు కూడా మా నాన్నగారికి బాగా దగ్గర. అప్పుడు జువ్వాడి చొక్కారావు గారు కాడా మినిస్టర్, అప్పుడు కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ, అప్పుడు పన్నెండు ఎకరాల ఐదు గుంటలు ఈ లీజుకి ఇవ్వడం జరిగింది. లీజు తొంభై తొమ్మిది సంవత్సరాలకు అడిగితే అప్పుడు పది సంవత్సరాలకు ఇస్తే దామోదరరావు గారి రిప్రజెంటేషన్ మీద యాభై సంవత్సరాలు ఇచ్చారు. అది ఇప్పుడే గౌరవ పార్లమెంట్ సభ్యులకు కూడా చూపించినాను, ఇరవై ఆరుకి అవుతుంది. తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలి, దాంట్లో నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే ఈ ప్రాంగణానికి వచ్చి దీన్ని తీసుకునే దమ్ము ధైర్యం ఎవరికి లేదు, కానీ ఈ సమాజమే రక్షించుకుంటుంది, కానీ అది అధికారికంగా కూడా ఉండాలని చెప్పి నాకు ఈ కోరిక. మరి ఈ రకంగా ఈ విద్యాలయంతో మా తమ్ముడు చెల్లె ఇద్దరు కూడా ఇంగ్లీష్ చదువుకున్నారు.
కాబట్టి ఈ విద్యాలయానికి నేను వస్తుంటే నేను ఒక్క సంవత్సరంలో మిస్ అయినా. నేను ప్రభుత్వ పాఠశాలలో చదివిన, అప్పుడు నాతో పాటు చదివిన ఇంకొక ప్రముఖ న్యాయవాది రాజకిషోర్ రావు గారు కూడా సతీష్ ఉంటే మనొక క్లాస్ తక్కువ చేసి మరి గీతా విద్యాలయంలో చదివించారు. ఎందుకంటే ఇక్కడ చదువుతో పాటు సంస్కారం, విద్యా బూతులు అన్ని నేర్పుతారని చెప్పి. అంటే ఈ రకంగా ఈ గీతా విద్యాలయం కావచ్చు, ఈ ప్రాంగణానికి కావచ్చు, ఈ సేవా భారతి ఆధ్వర్యంలో నడుస్తున్న వాల్మీకి ఆవాసానికి చాలా గొప్ప పేరు. అదేవిధంగా ఇంతకుముందు ఎక్క చంద్రశేఖర్ గారు చెప్పినట్టు ఎదురుగా భగిని నివేదిత ఆవాసం, అందులో అనాథలైన ఆడపిల్లలను చేరదీసి సునందక్కయ్య గారు కావచ్చు, రేణుకంటి కావచ్చు, ఇంకా చాలా మంది అమ్మలు, అక్కయ్యలు, మా మీనాక్షి అమ్మ, ఇంకా డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి భార్య, వీరందరూ కూడా వారి విలువైన సమయాన్ని కుటుంబానికి ఎట్లా వెచ్చిస్తారో ఆ పిల్లల కోసం వెచ్చించారు. ఒకనాడు నేను రాజకీయాలకు రాలే, చూస్తే శిథిలావస్థలు ఉండే ఇదే ప్రాంగణంలో, సారీ శిథిలావస్థలు కాదు, ఇన్కంప్లీటెడ్ ఉండే. అప్పుడున్న సందర్భంలో ఒక ఎన్ఆర్ఐ డాక్టర్ జగన్మోహన్ రావు గారు అమెరికాలో ఉంటారు. నేను ఆ కారులో మామూలుగా తీసుకొచ్చి చూపెట్టినా, ఇది ఒకటి ఉంది, చాలా గొప్పగా నడపాలని ఆశయం ఉంది, నిధులు లేక ఆగిపోయిందంటే వెంటనే పది లక్షల రూపాయలు ఇచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అప్పుడు నేను రాజకీయాల్లో లేను. ఇప్పుడు రాజకీయాలకు వచ్చినాక పార్టీలు, అనుబంధాలు, కొన్నిసార్లు వెనకాల మా మైపాల్ రెడ్డి కూర్చున్నాడు, మొన్న ఏదో పని అడిగాడు, నువ్వు ధర్నా పేరు నేను చేయపో అన్నా. కానీ సేవా భారతిలో అవన్నీ ఉండయి, పార్టీలు ఉండయి, రాజకీయాలు ఉండయి, కులం ఉండదు, మతం ఉండదు. ఎవరు పేదవాళ్ళు అయితే అక్కడ పోయి సేవ చేస్తూ ఉంటారు. ఇదే సేవా భారతి పక్షాన డాక్టర్ శంకర్ గారు మేమందరం ఒరిస్సాలో అక్కడ వరదలు వచ్చి ఇదైపోయిన సందర్భంలో శవాలను తీసే పరిస్థితిలో రాజిరెడ్డి గారు మేమందరం కూడా అక్కడికి వెళ్ళామని చెప్పి ఈ సందర్భంగా మందు తీసుకెళ్ళినాం ఒరిస్సా భువనేశ్వరుడు, భోజనం లేదు, అక్కడ ఉన్న మన స్వయం సేవకులు మాకు అన్ని ఆహారం, నీళ్లు, వసతి అన్ని కూడా కల్పించింది. మరి ఇంతకుముందు సంపూర్ణ గారు మైక్ ఇచ్చినప్పుడే చెప్పిన, మరి నాకు మైక్ ఇస్తున్నావు కానీ నేను మాట్లాడడానికి బాగుంది, ఎందుకంటే అనుబంధం బాగా ఈ సంస్థలతోటి అని చెప్పి, మరి సమయం ఉన్నది కదా అని చెప్పి ఇచ్చింది కదా అని చెప్పి ఎక్కువసేపు మాట్లాడకుండా ఇంకా చాలా ఇద్దరు భక్తులు, ఇంకా ఎంతమంది భక్తులు ఉన్నారు పెద్దలు, వారు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా అరవింద్ గారు ముందు
ఎక్కా శేఖర్ జీ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు మాకు మాట్లాడడం కొద్దిగా ఇబ్బందికరంగానే ఉండదు. అయినా రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాము. ఈరోజు ప్రత్యేకంగా నా పుట్టినరోజు నాడు ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం నేను పూర్వజన్మలు చేసుకున్న సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఈ అవకాశం, ఇటువంటి జన్మదినం నాడు ఇటువంటి అవకాశం రావడం నిజంగా అదృష్టంగా భావిస్తూ, ఇక్కడ పిల్లలు కూడా ఈ ఇన్స్టిట్యూషన్కి, ఈ సంస్థతో గత కొద్ది సంవత్సరాలుగా అనుబంధం ఏర్పడింది. అనేక మార్లు ఇక్కడ రావడం జరిగింది.
ఉడతా భక్తి ఈ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్లో నా వంతు సహకారం అందించడానికి కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా, ఆవాసం యొక్క ముఖ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లల్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఏ రకంగా అయితే వాళ్ళు గురువుమైతా ఉన్నారో అన్ని రకాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు అందులో వాళ్ళు అలరించిన పాటలంటారా, మరి ఇప్పుడే చూసిన నాట్యము, విద్య, అన్ని రంగాలలో కూడా ఇక్కడ నుంచి పాస్ అయిన వాళ్ళు కూడా వివిధ రంగాల్లో మంచి ఉన్నత స్థానానికి చేరినట్టు పెద్దలు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ అంతా ఈ టోటల్ ఈ ఇన్స్టిట్యూషన్ ఈ ప్రాసెస్లో ఒక చిన్న సహకారం నా వంతు కూడా ఉన్నందుకు గర్వపడతా ఉన్నాను. ఇక ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, ఈ లీజు కూడా నేను పుట్టిన సంవత్సరం లీజ్ అగ్రిమెంట్ అయినట్టున్నది. యాభై సంవత్సరాలు, ఇంకా రెండు సంవత్సరాలలో యాభై సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ ఎక్స్టెన్షను ఎటువంటి ఇబ్బంది కలగదు. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నూటికి నూరు శాతం ఆ ఎక్స్టెన్షన్ కూడా అవుతుంది, లాంగ్ టర్మ్ అవుతుంది. ఈ సంస్థ యొక్క ఇంకా రానున్న కాలంలో అనేక మంది విద్యార్థులు విద్యార్థి విద్యార్థుల్ని పెద్ద పెద్ద స్థాయిలలో వాళ్ళు చేరే విధంగా ఇక్కడ ఫౌండేషన్ ఈ సంస్థ చేస్తుందన్న పూర్తి నమ్మకంతో ఎప్పుడు కూడా ఈ సంస్థ కోసం మేము మా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని, అటువంటి అటువంటి అవకాశం మాకు కలిగితే అది మా అదృష్టంగానే భావిస్తామని మీ అందరికి తెలియజేస్తూ మరోసారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించినందుకు పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
వాల్మీకి ఆవాసం సేవా భారతి ఒక ప్రత్యేకత. ఇది కేవలం నిరుపేద వర్గాలకు ఏదైతుందో భోజన సదుపాయం అనే కాకుండా ఒక సంస్కారవంతమైనటువంటి ఒక నైతిక విలువలతో కూడినటువంటి ఒక విద్యా బోధనను అందింపజేసేటువంటి ఒక సంస్థ అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. వాస్తవంగా విద్య అనేది ఇది ఒక విధంగా ప్రభుత్వ బాధ్యత, అటు కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ. కానీ వాస్తవంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించాల్సిన ఒక బాధ్యత మరి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా సాధ్యం కాకపోవడంతో అనేక ప్రైవేట్ విద్యాలయాలు మరి సమాజంలో ఏర్పడుతున్న విషయం మనకు తెలియదు కాదు. అటువంటి ప్రైవేట్ విద్యాలయాలకు మరియు మన ఈ వాల్మీకి ఆవాసం లేక గీతా విద్యాలయానికి ఉన్న ఒక ప్రత్యేకతను మనం గుర్తించాలని చెప్పటమే. ఒకప్పుడు గీతా విద్యాలయం అంటే జగిత్యాలంటేనే గీతా విద్యాలయం అనే ఒక భావన కలిగి ఉంటుండే. ఎవరైనా వారి పిల్లలకు కావాల్సిన ఒక మంచి భోజన సదుపాయంతో పాటుగా ఒక సంస్కారవంతమైనటువంటి జాతీయ భావన, దేశభక్తి రంగరించేటువంటి ఒక సంస్థలో వాళ్ళ పిల్లలు చేర్పించాలని భావిస్తే దాని గీతా విద్యాలయం అని మాత్రమే గుర్తుకొస్తున్నాయని చెప్పంటున్నాయి. మరి దానికి అనుబంధంగా ఇవాళ వాల్మీకి ఆవాసం నెలకొల్పబడ్డదని చెప్పని నేను భావిస్తున్నాను. మరి ఈ ప్రాంతంతో నాకు ఉన్నటువంటి అనుబంధం గత నాలుగు దశాబ్దాలుగా ఇటు విద్యా వైద్య రంగానికి తోడ్పాటు అందించడంతో పాటుగా ఇలా గీతా విద్యాలయం పురోగతి కానీ, వాల్మీకి ఆవాస సేవా భారతి ఏర్పాటు చేయడంలో కానీ నా వంతు తోడ్పాటు ఎప్పటికీ ఉంటుందని చెప్పని ఇలాంటి సభాముఖంగా నేను మనం చేస్తానని చెప్పండి. మరి గీతా విద్యాలయం ఏదైతే జగిత్యాల ఒక ప్రత్యేకత సంతరించుకుందో దాని కొనసాగింపుకు సంబంధించి ఏ విధమైనటువంటి ఒక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం కూడా ఏదైతుందో ఒక జాతీయ భావనతో నిర్వహింపబడుతున్న విద్యాలయాలను ప్రోత్సహించడం ప్రభుత్వ బాధ్యత భావిస్తుందని చెప్పంటున్నాం. ఇంత మంచి విద్యాలయాన్ని మరి జగిత్యాల గుర్తించే విధంగా మీరు నిరూపణ చేస్తున్నందుకు నేను అభినందిస్తూ, ఇలా భవిష్యత్తులో మీరు చేపట్టబోయేటువంటి ఏ కార్యక్రమం అయినా కానీ నా తోడు నేను మీలో ఒక్కడిగా సభ్యుడిగా ఉంటా అని చెప్పని సభాముఖంగా నేను మనవి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మిత్రులు జీవిక పురుషోత్తం గారు ఏదైతుందో.
సోదరిమణులకు, యువమిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి గీతా విద్యాలయం ఒక ప్రతిభ గల విద్యార్థులను తయారు చేయడం, ఎంతోమంది ఇప్పుడు స్టూడెంట్స్ వచ్చి మాట్లాడుతున్నారు, మేము ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చినాము, ఇక్కడ హాస్టల్లో ఉన్నాము, చదువుకొని డాక్టర్స్ అయ్యామని చెప్పి చెప్తుంటే మరి యొక్క వాల్మీకి ఆవాస్ సేవ భారతి, అదేవిధంగా ఈ యొక్క విద్యాలయం వెనుక ఎంతమంది పెద్దల శ్రమ ఉంది, ఎంతమంది కష్టం ఉంది, ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. వారు పూర్తిగా ఆ కుటుంబం అంతా కూడా డివైటెడ్గా పనిచేస్తారని చెప్పి పెద్దల పేరు చెప్తున్నారు. మరి ఎంతోమంది, ఎందుకంటే గీతా విద్యాలయం శిశు మందిర్ అంటే వ్యక్తిగతంగా నేనున్నటువంటి మా గోదావరి నా పక్కనే ఉండేది. అక్కడ శిశు మందిర్ గీతా విద్యాలయం ఉండేది. మేము ఎప్పుడు ఉదయం సాయంత్రం చూస్తుంటాం. సమయపాలన కానీ వాళ్ళ డిసిప్లిన్ కానీ దగ్గరికి వెళ్ళి చూసిన వాడిగా నేను నాకు తెలుసు ఎంత నిజాయితీగా, నిబద్ధతగా, స్వచ్ఛంగా, వాలంటరీగా పనిచేస్తారో నాకు తెలుసు. వారు ఎంతో కష్టపడి పనిచేస్తారు, నిజాయితీగా పనిచేస్తారు. మరి ఇంత పెద్ద ఈ యొక్క జగిత్యాల అంటే ఓ పేరు ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో, మరి ఆ ఈ ప్రాంతంలో ఇంత చక్కటి గీతా విద్యాలయాన్ని ఏర్పాటు చేసి ఎంతోమంది సరస్వతి తల్లి విద్యా బోధన అందించి ఈ వాల్మీకి ఆవాస్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేసి మరి చాలామంది విద్యా బోధన కల్పిస్తున్నటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్నవారు మీ పెద్దలందరూ కూడా భవిష్యత్తులో మీరు ఏం చెప్పినా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట్ల వేదిక పెద్ద పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, డాక్టర్ సంజయ్ కుమార్ గారు, నేను కానీ మీ యొక్క వాల్మీకి ఆవాసం కూడా అండగా ఉంటామన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని కోరుకుంటూ, పేరు పేరున ఇంత చక్కటి కార్యక్రమం నిన్న కూడా చాలామంది పెద్దలు చెప్పినారు, అన్న మీరు రావాలని చెప్పినారు. మరి ఈరోజు మా మిత్రులందరూ కూడా చెప్తున్నా ఇంత చక్కటి వాతావరణానికి సంబంధించినటువంటి గీతా విద్యాలయం ఇప్పుడే ఎంపీ గారు వెళ్తూ వెళ్తూ చెప్పారు. రెన్యువల్కి సంబంధించిన విషయంలో కూడా కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మీకు ఏ సహకారం ఏ సహకారం కావాలన్నా కూడా మేమందరం కూడా మీకు అండగా ఉంటామన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.